ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది. దీనజనులందరి శ్రేయస్సుకు ఉద్యోగశ్రీని చాటింది.
మా సిపిఐ సిపిఎంలు కూడా సంపూర్ణ మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రకటించడం జరిగింది.
రేషన్ షాపులు తెరిచింది, 2 రూపాయలకే బియ్యం.
నిస్వార్థం నిలువెత్తు రూపం, ఏమాత్రం భయమెరుగని ఉత్తమ తేజం.
రాజీవ శ్వాస విడిచి పేద ప్రజలందరి మనసులోన బడుగు వర్గాల తేజస్సుగా జనులందరిలో బతుకంత ఇంక పండగ.
మహిళా రుణాల ఈ రెండో పథకం. మూడో పథకం రైతుల కోసం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేశారు. ఆ తర్వాత ఎప్పుడైనా అయిందా? కాలేదు. కాబట్టి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి చేయగలిగారు. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రైతుల కోసం రుణమాఫీ 2 లక్షల వరకు, 2 లక్షల వరకు రైతుల రుణమాఫీ. ఇది మూడో పథకం. రైతులందరూ అప్పుల పాలు అయిపోయారు కాబట్టి ఆలోచన చేసి పెట్టిన పథకం రైతు రుణమాఫీ 2 లక్షల వరకు. నాలుగో పథకం స్వామినాథన్ కమిషన్ ప్రకారం రైతులకు మద్దతు ధర విషయంలో కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడాలి అనుకుంది కాబట్టి.
అందరికీ అండి, నా పేరు అంకెం సీతారామ్. నేను ఈ రోజున భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము ఈ రోజున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రోజున ప్రజలు ఎంతో బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలందరూ కూడా భీమవరం నియోజకవర్గంలో ఎంతో మద్దతుతో నాకు మంచి అభ్యర్థి వచ్చాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న పూర్వవైభవం ఇప్పుడు ప్రజలందరిలో కనపడుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పక్కన కర్ణాటకలో వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా మా భీమవరం నియోజకవర్గంలోనే మొత్తం కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుంది. కంపల్సరీ మా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా, భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గెలిపించుకుంటారని తెలియజేస్తున్నాను.
జై ఈరోజు చక్కని అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ కోసం చూస్తుంది. ఇలా జనమంతా కాంగ్రెస్ ప్రభుత్వం కోసం చూస్తున్నారు. ఈ గూండాయిజం, ఈ గూండా పార్టీల కోసం ఈ ఇన్కమ్ ట్యాక్స్ అని ఇంకోటి అని నానా హింస పెట్టి మా మనుషుల్ని దగ్గరికి లాక్కుని కపట రాజకీయం చేస్తున్నారు. అలాంటిది కాదు. ఈ కాంగ్రెస్ అందరికీ కావాల్సిన పార్టీ, అందరికీ మంచి చేసే పార్టీ. ఇందిరాగాంధీ ఎప్పుడో చచ్చిపోయినా, రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో పోయినా ఈ పార్టీని ఇద్దరిని తలుసుకుంటా ఇవాళ మా అంకెం సీతారాం నామినేషన్ అయితే మంచి మెజార్టీతో గెలుస్తాడని తప్పకుండా అందరూ ఓటేసి వేయాలని కోరుకుంటూ ఇది.
ప్రతి ఒక్కరు మహిళకు మంచి జరగాలనే ఉద్దేశంతో మన అంకెం సీతారాజు గారు, మన సీతారాం గారు మన కోసం మంచి పార్టీ పెట్టి మంచిగా గెలవాలని, అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి అందరూ ఆయన ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి మహిళలను కోరుకుంటున్నాం. మహిళ ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై జై కాంగ్రెస్.
జై జై
జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు అధిష్టానం మరి మంచి గుర్తింపు ఇచ్చి అంకెం సీతారాం గారికి మరి టికెట్ ఇవ్వడం, అందులో భాగంగా ఈరోజు మరి మున్సిపల్ ఆఫీసులో ఆర్డీఓ గారి సమక్షంలో మరి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. యువత కానీ, యువత నుంచి వృద్ధులు, మహిళలు అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ ఉంటే మనకి మేలు జరుగుతుంది, కాంగ్రెస్ ఉంటే మనకి ఇల్లు వస్తుంది, కాంగ్రెస్ ఉంటే మనకి అన్ని పథకాలు సక్రమంగా వస్తాయని కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ అంటే అన్నీ మనకి సమకూరుతుంది, హోదా కూడా వస్తుందని చెప్పేసి ఆశాభావంతో ఉన్నారు. ఏదైతే మాకు ఇండియా కూటమి ఉందో 24లో కంపల్సరిగా ఇండియా కూటమి 100% రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతూ ఉన్నారు. మోడీ మాటలు నమ్మకండి, మోడీ మీడియాల్ని పక్కన పెట్టండి, సోషల్ మీడియా ద్వారా మీ యొక్క ఐడియాలజీ ద్వారా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, హస్తం గుర్తు పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరి కోరుచున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ కూటమి భీమవరం అభ్యర్థి అంకెం సీతారాములకి సిపిఐ సిపిఎం సంపూర్ణ మద్దతు మేము ప్రకటించాయి. మరి విజయ కూటమి కాంగ్రెస్ కూటమి కంపల్సరీగా భారతదేశంలో ఇండియా కూటమి సాధించడం జరుగుతుంది. మరి అంకెం సీతారాం యువకుడు, ఉత్సాహవంతుడు. ఈ భీమవరం పట్టణంలో అందరిలో అభ్యర్థుల్లో యువకుడు అభ్యర్థి అంకెం సీతారాం. మరి కాంగ్రెస్ కూటమి లో మన సాధించవలసినవి పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే జాబ్ గ్యాలంటరీ, అలాగే ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగంలోనే ఇండస్ట్రీస్ అన్ని కూడా నడిపించవలసిన బాధ్యత ఈ కాంగ్రెస్ కూటమి తీసుకోవడం అనేది జరుగుతుంది. అందుకని మేము వామపక్షాలుగా ఈ అంకెన సీతారాములకి మేము సపోర్ట్ చేస్తున్నాం.